Hi viewers, today video వచ్చేసి అంకగణితంలో పర్సంటేజ్కి సంబంధించిన క్వశ్చన్. ఇది ప్రీవియస్ టెట్ డిఎస్సిలో అడిగినటువంటిది. ఇది చూడ్డానికి క్వశ్చన్ పెద్దగా ఉంటుంది కానీ షార్ట్కట్ ఎలా చేయాలో చూద్దాం. ఒక పట్టణ జనాభా 1200 పెరిగిన తర్వాత ప్రస్తుత జనాభాలో 11% తగ్గింది. ఇప్పుడు ఆ పట్టణ జనాభా మొదట ఉన్న జనాభా కంటే 32 తక్కువ అయినా మొదట ఆ పట్టణ జనాభా ఎంత? ఇప్పుడు సొల్యూషన్ చూద్దాం. మొదట ఆ పట్టణ జనాభా ఎంతనో తెలియదు మనకు, సో ఎక్స్ అనుకుందాం. ఒక పట్టణ జనాభా 1200 పెరిగిన తర్వాత అంటున్నాడు. ఎక్స్కి 1200 యాడ్ చేయాలి. తర్వాత పెరిగిన తర్వాత అంటే ఇది ప్రస్తుత జనాభాలో ఎంత తగ్గింది? 11% తగ్గింది. అంటే టోటల్ 100 ఉంటుంది కాబట్టి 89%. ఆ పట్టణ జనాభా మొదట ఉన్న జనాభా ఎంత? ఎక్స్. మొదట ఉన్న జనాభా కంటే 32 తగ్గింది. సో ఎక్స్ మైనస్ 32. ఇది ఇప్పుడు ఇది చేద్దాం. ఎక్స్ ప్లస్ 1200, 89% అంటే 89/100, ఎక్స్ మైనస్ 32. ఇప్పుడు ఇది ఇట్లా అడ్డగుణకరం చేయాలి. 89 into x plus 1200 into 89, 100 into x minus 32, 89x plus ఇది చేయాలి. 12 9 జా 108, 12 8 జా 96, అంటే మొత్తం 96 ఒకటేను 100 106, 2 zeros అట్లా పెట్టుకోవాలి. 100x minus 3200. ఇది చేస్తే ఇప్పుడు అది ఇటు ఇది అటు పంపిద్దాం. అంటే ఎక్స్లో ఒక దగ్గర రాసుకుందాము. 100x minus 89x, ఇవతలనేమో ప్లస్ 3200. 1,06,800 3,200 కలిపితేనేమో ఇక్కడ 1,00,000, ఇది 1,06,800 3,200 కలిపితే 1,10,000 అవుతుంది. ఇది వందల 89 పోతే 11x వస్తుంది. ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే 11 1 జా 11 1 జా, ఇక్కడ 10,000 మిగులుతుంది. సో ఆ మొదట ఆ పట్టణ జనాభా ఎక్స్ అనుకున్నాం కదా, ఎక్స్ is equal to